తెలుగునాట టాప్ హీరోలలో ఒకరుగా జూనియర్ ఎన్టీఆర్ను చెప్పుకోవచ్చు. తాత ఎన్టీఆర్ నుంచి వచ్చిన వారసత్వాన్ని కొనసాగిస్తూనే స్వశక్తితో సినీ పరిశ్రమలో నిలబడ్డ హీరో ఆయన. రాజకీయాల పరంగా ఆయనకు శత్రువులు పెరిగినప్పటికీ సినిమా క్రేజ్ను మాత్రం తగ్గించలేకపోయారు. దీంతో ఎప్పటికప్పుడు సినిమాల మీద మరింత శ్రద్ధతో దృష్టి పెట్టి కెరీర్లో రాణిస్తున్నారు. సెలెక్టివ్గా సినిమాలు ఎంచుకునే ఎన్టీఆర్ మరో సెన్సేషనల్ మూవీతో ముందుకు వస్తున్నారు. వార్ టూ అనే పేరుతో రూపొందుతున్న ఈ సినిమా మీద అనేక అంచనాలు ఉన్నాయి. బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ మరియు ఎన్టీఆర్ హీరోలుగా ఈ సినిమా రూపొందుతోంది. ఈ సినిమా కథ కొంత ఫీలర్లు వచ్చినప్పటికీ షూటింగ్ ఎక్కువ శాతం హైదరాబాద్కు దూరంగా నడుస్తోంది. దీంతో సినిమా అప్డేట్స్ పెద్దగా బయటకు రావడం లేదు. బొంబాయిలో ఈ సినిమా షూటింగ్లో ప్రమాదం జరిగినట్లు వార్తలు గుప్పమన్నాయి. భారీ ఫైటింగ్ సీన్ షూట్ చేస్తున్నప్పుడు ఈ ప్రమాదం జరిగిందని, హీరోకి గాయాలు అయ్యాయని ప్రాథమికంగా సమాచారం వచ్చింది. వార్ టూ సినిమా అనగానే అందరికీ హీరో ఎన్టీఆర్ మెదలడంతో ఆయనకే ప్రమాదం జరిగిందని, గాయాలు తగిలాయని భావించారు. దీంతో ఆయన క్షేమ సమాచారాల కోసం అంతా ఆరా తీశారు. ప్రమాదం జరిగిన మాట వాస్తవమే అయినప్పటికీ ఎన్టీఆర్ సేఫ్గా ఉన్నారని తెలియవచ్చింది. మరో హీరో హృతిక్ రోషన్కు కొద్దిపాటి గాయాలు అయ్యాయని తెలుస్తోంది. ఇతర నటులకు పెద్ద గాయాలు తగిలినట్లు సమాచారం. అంతకు మించి ప్రాణ నష్టమేమీ లేదని సినిమా వర్గాలు చెబుతున్నాయి. మొత్తం మీద ఎన్టీఆర్ సేఫ్గా ఉండడంతో ఆయన అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. త్వరలోనే అంచనాలకు తగినట్లుగా భారీ స్థాయిలో వార్ టూ మూవీ విడుదలవుతుందని సినిమా వర్గాలు చెబుతున్నాయి.